అపాయకరమైనటువంటి కాలములు. పదంలోనే ఆ కాలములు అపాయం కలుగు చేస్తుంది, ప్రమాదకరమైనటువంటి కాలాలు. ఎవరికి? అందరికీ, మరి విశేషంగా ప్రభుని వెంబడించేటువంటి వారికి. దీని గురించి చాలా సందర్భాల్లో మనం విన్నుంటామేమో. అయినా మరి విశేషంగా ఈ పత్రికలో పౌలు ఏ సంగతులు గుర్తు చేస్తూ మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అపాయకరమైనటువంటి కాలాల గురించి ప్రప్రథమంగా తిమోతితో రాయబడ్డ సందర్భమేం కాదు ఇది. ఇంతకు ముందు కూడా సంఘమును విశ్వాసులను హెచ్చరించాడు పరిశుద్ధాత్మ. యేసు ప్రభు దీని గురించి హెచ్చరించాడు. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 29, 30 వచనాలు మనం చదివితే అక్కడ పౌలు ఇలాగూ సంఘానికి విశ్వాసులకు భవిష్యత్తులో సంభవించబోయే మత భ్రష్టత్వాన్ని గురించి, ప్రమాదాన్ని గురించి హెచ్చరించాడు. 29వ వచనం, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్లు మీలో ప్రవేశించునని నాకు తెలియను, వారు మందను కనికరింపరు, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలెనని వంకరు మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. ఈ మాటలలో విశ్వాసులైన వారిని ఈడ్చుకొని పోయేవారు, చెరిపేవారు, పాడు చేసేవారు, ప్రలోభానికి గురి చేసేవారు, దేవునికి దూరపరిచేవారు, వారు క్రూరమైన తోడేళ్ల వలె ఉండే మనుషులని చెప్పబడింది.
సంఘాలు ప్రారంభిస్తూ సంచరిస్తూ ఉన్నటువంటి పౌలు కాలంలో పౌలు స్పష్టంగా దీని గురించి మాట్లాడాడు. అంతేకాదు, వారికి ఉన్నటువంటి ఒక కఠినమైన భయంకరమైన మనస్తత్వం ఏంటంటే మందను కనికరింపరట. దేవుని ప్రజలు వీరు, దేవుని పట్ల భక్తి విశ్వాసాలు కాపాడుకుంటూ ఉన్నటువంటి పరిశుద్ధ జనాంగం వీరు అనేటువంటి కొద్దిపాటి కన్సర్న్ కూడా వారికి ఉండదట. మందను కనికరింపరు. అంతేకాదు, ఇష్టపడి యేసుని వెంబడించేటువంటి శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవలనని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. ఎవరిని సూచిస్తున్నాడు? వీరు ఎక్కడి నుంచి బయలుదేరతారని సూచిస్తున్నాడు పౌలు? యేసును వెంబడించేటువంటి శిష్యులలో నుండే కనికరం లేని వారు, వంకర మాటలు పలికేటువంటి వారు, యేసును వెంబడించే వారిని బలవంతంగా తమ వెంట ఈడ్చుకొని పోవాలనేటువంటి మనస్సు గల్లవారు పౌలు వెళ్ళిన తర్వాత మీలో ప్రవేశిస్తారని చెప్పాడు. వాళ్ళు వెలపటి నుంచి లోపలికొచ్చి గలిబిలి సృష్టించే వాళ్ళేమీ కాదు, మీలోనే బయలుదేరతారు. ఆలోచించండి. ఈనాటి సమాజంలో దేవుని యొక్క వాక్యాన్ని కలిపి చేరుపుతూ మనుషుల విశ్వాసుల ప్రాథమికమైనటువంటి ఆత్మీయతను పాడు చేస్తూ ఉన్నవారు ఇతర మతస్థుల, లేకుంటే ఈ బైబిల్ని బోధించే వారిలోనే ఉన్నారా? బోధించే వారిలోనే ఉన్నారు. వారు ఎక్కడి నుంచి ఉద్భవించారు? యేసును వెంబడించేటువంటి వారి జాబితాలో నుంచే ఉద్భవించారు.
అయితే యేసుని వెంబడించేటప్పుడు ఒకే మనసు, ఒక భావము, ఒక తాత్పర్యము, ఒక లక్ష్యంతో కదా పనిచేయాల్సింది. అందరూ కలిసి యేసు వెంట కదా నడవాల్సింది. మరి వీరేంటి తమ వెంట ఈడ్చుకొని పోయేటువంటి మనసు గలవారై ఉంటారని వాళ్ళ కార్యాచరణ చెప్పాడు. అంటే యేసుని వెంబడించగోరి ఆయన వద్దకు వచ్చినటువంటి వారిలో కొందరికి కాలం గడుస్తున్న కొద్దీ తమ వెంట మనుషులను తిప్పుకోవాలి అనేటువంటి ఆలోచన బయలుదేరుతుంది అని ఈ వచనంలో మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, కనికరం లేనటువంటి వారికి క్రూరత్వాన్ని ఆపాదించాడు. క్రూరమైన తోడేళ్ళట. ఇక్కడ మాత్రమే కాదు, ఇంకా పలు సందర్భాల్లో పౌలు హెచ్చరించినటువంటి రీతిని నేను జ్ఞాపకం చేస్తాను. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికా సంఘానికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము మొదటి 3 వచనాలు చదువుదాం. సహోదరులారా, ప్రభుదినం ఇప్పుడే వచ్చి ఉన్నట్టుగా ఆత్మ వలనైనను మాట వలనైనను మా యొద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనను ఎవడైనను చెప్పిన యెడల మీరు త్వరపడి చంచల మనస్కులు కాకుండా వలననియు బెదరకుండా వలననియు మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడను బట్టి మనము ఆయన యొద్ద కూడుకొనుటను బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. ప్రభు దినం ఇప్పుడే వచ్చింది అని ఆత్మ వల్ల కానీ మాట వల్ల కానీ, లేకుంటే ఇదిగో అపోస్తులు స్వయంగా ఈ పత్రిక రాసి పంపించారు, ఇదిగో ఆ పత్రికలో ఆ సంగతే ఉందని ఎవడన్నా చెప్పినా మీరు త్వరపడొద్దు, చంచల మనస్కులు కావద్దు, బెదరొద్దు అని యేసు ప్రభు యొక్క రాకడను బట్టి మనందరము కూడుకుంటూ ఉన్నటువంటి విధానాన్ని బట్టి మిమ్మల్ని వేడుకుంటున్నా.
అంటే ప్రభు యొక్క రాకడ గురించి లేకుంటే అపాయకరమైనటువంటి కాలాల గురించి చెప్పవలసి వస్తే పౌలే స్పష్టంగా నేరుగా దాని గురించి తెలియజేసేవాడే. కానీ వీరికంటే ముందే అది ఇప్పుడే వచ్చింది అని చెప్పేటువంటి వారు బయలుదేరతారు. అది ఆత్మ చెప్పిన మాట అని అంటారు. లేకుంటే అపోస్తులు పౌలు అపోస్తులు పంపించినటువంటి సమాచారం ఇది అంటారు. లేకుంటే ఇది ఒక పత్రిక ప్రకారం రాసి పంపించారని కూడా చెప్తారు. మీరు చంచల మనస్కులు కావద్దు, కదలొద్దు, బెదరొద్దు, భయపడాల్సిన అవసరం లేదు.